Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేమైతే రీసెంట్గా కాళేశ్వరం వెళ్ళాము. అక్కడ ముక్తీశ్వరుడు, కాళేశ్వరుడు టెంపుల్ అయితే ఉంటుంది. దాన్ని ముక్తి కాళేశ్వరం అంటారు, లేదంటే ముక్తీశ్వర టెంపుల్, కాళేశ్వర టెంపుల్ అని కూడా పిలుస్తారు. మేమైతే అక్కడికి వెళ్ళాము. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర టెంపుల్ అని అందరూ పిలుస్తుంటారు. అయితే దీని ముఖ్యత ఏంటంటే ఒకే పానవట్టంపై రెండు లింగాలు. మనము ఎక్కడైనా ప్రపంచంలో ఒక టెంపుల్లో ఒకే లింగం చూసాం, కానీ ఇక్కడ మాత్రం ఒకే దగ్గర పక్క పక్కనే రెండు లింగాలు ఉంటాయి. అందులో ఒకటి కాళేశ్వరుడు, ఒకటి ముక్తేశ్వరుడు. కాళేశ్వరుడు అంటే యమధర్మరాజు, అంటే మనకు ముక్తిని ప్రసాదించేవాడు కాళేశ్వరుడు. కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు రెండు లింగాలు ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్గా కాళేశ్వరుని పూజించిన తర్వాత ముక్తేశ్వరుణ్ణి పూజించాలని అక్కడ పంతులు వాళ్ళైతే చెప్పారు. అయితే ఇది నడుస్తుంది, కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి చాలా దీపాలు అయితే వెలిగించాము సాయంత్రం పూట. మేమైతే ఫస్ట్ బస్ దిగగానే ఆర్యవైశ్య సత్రం ఉంటుంది. మాకు ఎక్కడికి వెళ్ళినా, ఏ టెంపుల్స్కి వెళ్ళినా, తిరుపతి, శ్రీశైలం ఆ విధంగా చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ ఎటు వెళ్ళినా మాకైతే ఆర్యవైశ్య సత్రాలు ఉంటాయి. అందులోనే మాకు రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా ఫుడ్ కూడా పెడుతుంటారు. అయితే ఇక్కడ రూమ్ తీసుకుందామని చెప్పేసి మేమైతే లోపలికైతే వెళ్ళాము. మేము దాదాపు మార్నింగ్ 5 o'clock ఆ విధంగా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి 2:30, 2-2:30 ఆ విధంగా అయ్యింది. మా దగ్గర నుంచి అయితే 310 కిలోమీటర్లు వచ్చింది కామారెడ్డి నుంచి. అయితే ఇది కార్తీక మాసం అని చెప్పేసి కామారెడ్డి టు కాళేశ్వరం కొన్ని బస్సెస్ అయితే స్పెషల్గా వేశారు. దాంట్లో అయితే మేము వెళ్ళాము. మామూలుగా అయితే వెళ్ళటానికి అంత దూరం అంటే కష్టమే. కాకపోతే మాది మ్యారేజ్ డే ఉందని చెప్పేసి ఖచ్చితంగా ఏటైనా గంగా స్నానం చేద్దామని చెప్పేసి అనుకొని వెళ్ళాము. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే మూడు నదుల కలయిక అనేది ఉంటుంది. అవేంటంటే గోదావరి నది, ప్రాణహిత నది, సరస్వతి నది, మూడు నదుల కలయిక. అయితే మీరు చూసేది మా ఆర్యవైశ్య సత్రం ఈ విధంగా ఉంటుంది మాది. అయితే ప్రతి టెంపుల్కి వెళ్ళినప్పుడు మాకు ఆర్యవైశ్య సత్రాలు అనేటివి ఉంటాయి. ఇందులో మాత్రం ఎక్కువ రూమ్స్ లేవని చెప్పేసి మాకైతే రూమ్ ఇవ్వలేదు. లేదు, కాకపోతే ఫుడ్ మాత్రం అరేంజ్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. నైట్ టిఫిన్ ఉంటుంది. మధ్యాహ్నం పూట 12:30 తర్వాత లంచ్ అవైలబుల్గా ఉంటుంది. అయితే ఇంకొకటి పక్కనే ఉందని చెప్పేసి దాంట్లో మేమైతే రూమ్ తీసుకొని ఫుడ్ అయితే ఇక్కడ తిన్నాము. తర్వాత వచ్చేసి అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత నది దగ్గరికి వెళ్దామని చెప్పేసి, మూడు నదులు ఉంటాయి కాబట్టి ఒకసారి వెళ్ళేసి స్నానం చేసుకుందామని చెప్పేసి మేమైతే నది దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, అక్కడ దగ్గరలో ఈ విధంగా కొబ్బరికాయలు, నదిలో వదలడానికి 365 దీపాలు, పువ్వులు, పత్రిదళాలు అన్నింటినీ ఈ విధంగా పెట్టేసుకొని అమ్ముతున్నారు.
మేమైతే దాదాపు 4:30కి ఆ విధంగా ఈ నదుల దగ్గరికి వెళ్ళాము. ఎక్కడ కూడా ఈ విధంగా గోదావరి, ప్రాణహిత, సరస్వతి మూడు నదుల కలయిక మాత్రం దాదాపు ఎక్కడా కూడా ఉండదు. ఈ మూడు నదుల కలయికని మనం త్రివేణి సంగమం అని పిలుస్తారు. ఇది త్రివేణి సంగమం అనొచ్చు. కొన్ని మెట్లయితే ఉన్నాయి, ఒక 20-30 వరకు మెట్లయితే ఉన్నాయి. స్టెప్స్ అన్నీ దిగిన తర్వాత కొంచెం నడక ఉంటుంది. చూడండి, వీడియో చూసినట్టయితే మీకు చక్కగా అర్థమవుతుంది. వాటర్ చాలానే ఉన్నాయి, అంటే ఇంకా ఎక్కువగా ఉండేవి, కానీ గేట్లు అయితే ఎత్తేసారని చెప్పేసి కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయని అందరూ అన్నారు మాతోనైతే. సాయంత్రం ఇది చలికాలం కాబట్టి సాయంత్రం స్నానం చేయాలంటే చాలా చలి అయితే ఉండే. స్నానం చేసేసి చక్కగా నదిలో దీపం అయితే వదులుదామని చెప్పేసి దీపానికి అన్నీ సిద్ధం చేసుకున్నాం మేమైతే. చూడండి, నది అయితే చాలా పెద్దగా ఉంది. అందులో పడవలు కూడా ఉన్నాయి. ఇటు నుంచి అటు వెళ్ళడానికి తీసుకెళ్ళటానికి కొన్ని పడవలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ నదిలో స్నానం చేయటం కూడా అదృష్టం కావాలి. ముఖ్యంగా ఈ ఊరు రావటానికి ముఖ్య కారణం కొంతమంది అయితే ఈ నది అంటే మూడు నదుల కలయిక కాబట్టి ఇక్కడ స్నానం చేయటానికి ముఖ్యంగా ఇక్కడికి అందరూ వస్తుంటారు. టెంపుల్లో సేవ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సేవ కోసం వచ్చిన వాళ్ళు తిరుపతిలో ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకొని ఏ విధంగా వస్తారో ఇక్కడికి కూడా వీళ్ళందరూ వాళ్ళే ఇక్కడికి కూడా అదే విధంగా వచ్చారు. చూడండి, నేనైతే స్నానం కంప్లీట్ అయిన తర్వాత నదిలో దీపాన్ని అయితే వదులుతున్నాను. సాయంత్రం పూట కాబట్టి కొంచెం ఎక్కువగా మంది లేరు. మార్నింగ్ మాత్రం చాలా ఉండే. సాయంత్రం ఒకసారి, మార్నింగ్ ఒకసారి 2 సార్లు స్నానం అయితే చేసుకున్నాం మేము. టెంపుల్లో అయితే చాలామంది ఉన్నారు. రకరకాల ఫ్లవర్స్ అయితే రెడీగా అవైలబుల్గా పెట్టారు. రోజ్ ఫ్లవర్స్ పెటల్స్ తీసి పెట్టారు. అదేవిధంగా చామంతులు, రెడ్ కలరు, వైట్ కలరు, బంతి పూలు ఈ విధంగా రెక్కలన్నీ తీసి కుప్పలు కుప్పలుగా పెట్టారు. వాటిని అందరికీ ఇచ్చి కొంచెం డెకరేట్ చేసి దాంట్లో ప్రమిదలు పెట్టి నూనె వత్తులు వేసేసి సాయంత్రం ఆకాశ దీపం వెలిగించిన తర్వాత వాటిని కూడా వెలిగించాలని చెప్పారు మాకైతే. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి నది దగ్గర నుంచి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం మేము. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేయటానికి హెల్ప్ చేశారు. సేవ కోసం అయితే వచ్చిన వాళ్ళు మార్నింగ్ 7 నుంచి సాయంత్రం 6-7 వరకే ఆ విధంగా అక్కడే ఉండి అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకున్నామని అయితే చెప్పారు మాకు. ఈ టెంపుల్కి ముఖ్యమైన ప్రాధాన్యత ఏంటంటే మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా మనం చనిపోయిన తర్వాత యమబాధలు ఉంటాయి అని అంటారు కదా, అవి రాకుండా మనకు విముక్తి అయితే యమబాధ అనేది విముక్తి కలుగుతుంది. కాబట్టి ఈ టెంపుల్ని దర్శించుకోవటం చాలా అంటే చాలా చాలా ముఖ్యం. మీరు కూడా వీలుంటే ఎప్పుడైనా ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి.
టెంపుల్ ముందరైతే ఈ విధంగా ఉంటుంది. ఒక 2-3 షాప్స్ ఆ విధంగా, హోటల్స్ ఆ విధంగా ఉన్నాయి. చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది టెంపుల్ అయితే. మేము వెళ్ళగానే మాకైతే ముందర ఆవు అయితే దర్శనమిచ్చింది. మనం వెళ్ళి ఈ విధంగా నిల్చున్నామో లేదో ఆవు అయితే వచ్చేసింది అక్కడికి. ఆవుకు చక్కగా దండం పెట్టుకున్నాము. ఎందుకంటే ఆవు మనకు సకల దేవతలతో కలిసి ఉంటుంది కాబట్టి ఆవునైతే దండం పెట్టేసుకున్నాము. తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్దామని చెప్పేసి లోపలికైతే వచ్చేస్తున్నాము. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి టెంపుల్ ఈ విధంగా వచ్చేసి ఉంది. ముందర మనకు బ్యాగ్స్ ఏమన్నా చేతిలో ఉంటే అక్కడ పెట్టుకోవటానికి కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ వాళ్ళు పెట్టేసుకొని టోకెన్స్ అయితే ఇచ్చేస్తారు మనకి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం టోకెన్ ఇచ్చినట్టయితే మన బ్యాగ్స్ మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. చూడండి, ఈ విధంగా స్టెప్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది టెంపుల్. ఒక్కసారి అయితే ఖచ్చితంగా విజిట్ చేసుకోవాలి మనము. చూడండి, గోదర్శనం అయితే మాకు ఈ విధంగా జరిగింది. టెంపుల్ ముందరే రాగానే ఆవైతే మాకు కనిపించింది. మనం ఆవును పూజించినట్టయితే సకల దేవతలను పూజించినట్టుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఆవుకు దాన పెట్టడం కానీ, దాన్ని మొక్కడం కానీ, మనకు తోచింది ఏదైనా ఒక అరటిపండో లేదో ఇంకేదైనా పెట్టడం కానీ వీలుంటే ఖచ్చితంగా చేయగలరు. మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఆవులను చూపిస్తేనే వాళ్ళు తెలుసుకోగలుగుతారు. కాబట్టి మీరు మీ పిల్లలకు ఖచ్చితంగా ఆవు గురించి, ఆవుకు చేయాల్సిన ఆవులో సర్వదేవతలు ఉంటాయని ఖచ్చితంగా మీ పిల్లలకైతే చెప్పాల్సి ఉంటుంది. చూడండి, టెంపుల్కి వెళ్ళగానే లోపలికి ఈ విధంగా ఉంటుంది ప్లేస్. 2 కడపలు అయితే ఉంటాయి. వాటిని నమస్కరించుకొని మనము ఈ విధంగా టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. చూడండి, చుట్టూరుగా టెంపుల్ చుట్టూరుగా ఈ విధంగా ఉంది. ఈ టెంపుల్లో ముఖ్యంగా ఏంటంటే 4 ద్వారాలు ఉంటాయి. 4 సైడ్ల నుంచి మనం టెంపుల్లోకి దర్శనం చేసుకోవచ్చు. 4 నంది విగ్రహాలు ఉంటాయి. కానీ తూర్పు నుంచి వెళ్తే చాలా మంచిది. ఇది వచ్చేసి మనం పూజ చేసుకోవాల్సిన వాటి గురించి లిస్ట్ ఉంది. ఏ పూజకు ఎంత డబ్బులు అనేది మనకు రాసింది అక్కడ ఉంది. టెంపుల్లోకి వెళ్ళగానే సైడ్లో మనకు రకరకాల చెట్లు అయితే ఉన్నాయి చూడండి. మెయిన్గా ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉంది. అదేవిధంగా పారిజాతం చెట్టు, మేడి చెట్టు ఉంది. మేడి చెట్టు అంటే మనకు దత్తాత్రేయ స్వామితో సమానము. ఇక్కడ 365 వత్తులను ముట్టించుకునే వాళ్ళు ఈ విధంగా చక్కగా పూజ చేసుకొని ముట్టించుకుంటున్నారు. నేనైతే ఈరోజు అన్నీ చూసేసుకొని తెల్లవారు చక్కగా స్నానం చేసిన తర్వాత, అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే కూర్చొని నేనైతే వత్తులైతే ముట్టించుకున్నాను. చూడండి, ప్రశాంతంగా చాలా చక్కగా ఉంది టెంపుల్ అయితే.
ఇక్కడైతే స్పెషల్గా కొన్ని పూజలు అయితే చేసుకుంటుంటారు. అంటే కాలసర్ప దోషాలు అని స్పెషల్గా ఉంటాయి కదా, వాటిని ఇక్కడైతే పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా శని పూజ కూడా స్పెషల్గా చేయిస్తూ ఉంటారు. అయితే కాలసర్పదోషం అంటే మనకు శ్రీకాళహస్తిలో కూడా చేస్తూ ఉంటారు. రాహుకేతు పూజ అని కూడా చేస్తూ ఉంటారు కదా, అవి ఇక్కడ కూడా స్పెషల్గా చేయించుకోవటానికైతే వీలుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మెయిన్గా అంటే యమకోణం అనేది ఉంది. అంటే యమకోణం అంటే అందులో నుంచి ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినట్టయితే మనకు యమబాధలు అనేవి ఉండకుండా ఉంటాయని చెప్పేసి నానుడి ఉంది. అక్కడ రాసి పెట్టింది కూడా ఉంది. చూడండి, లింగాలకు ఎదురుగా మనకు నంది విగ్రహం అయితే ఉంది. చూడండి, ఇందులో నుంచి వెళ్తే మనం లోపలికి వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది. అయితే అభిషేకం చేసే వాళ్ళని మాత్రమే యమకోణం, ఇది వచ్చేసి యమకోణము, ఇందులో నుంచి వెళ్ళాలి. మేమైతే వెళ్ళేసి వచ్చాము. అభిషేకం చేసే వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అయితే అభిషేకం చేసే వాళ్ళు మాత్రమే శివుడిని తాకటానికి కానీ శివుడి పైన పంచామృతంతో పూజలు చేసుకోవటానికి వీలుంటుంది. చూడండి, ఇక్కడ రకరకాల దేవుళ్ళు అయితే సైడ్ నుంచి మనకు లైన్గా పెట్టేసి ఉన్నాయి. వీటన్నిటి దర్శనం కూడా చేసుకున్నాం మేమైతే. యజ్ఞగుండం కూడా ఒకటైతే అవైలబుల్గా ఉంది ఇక్కడే. ఇక్కడ వచ్చేసి గణపతి, అదేవిధంగా అన్నపూర్ణాదేవి. ఈ విధంగా చిన్న చిన్న విగ్రహాలు అక్కడొకటి ఇక్కడొకటి అట్లా ఉన్నాయి. స్వర్ణాకర్షణ భైరవుడు, అదేవిధంగా గణేశుడు, అమ్మవారు, అదేవిధంగా హనుమంతుడు. ఈ విధంగా గుడి చుట్టూరుగా కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఒక సైడ్లో మొత్తం ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేశారు. ఇది మెయిన్ అయిన శివుడు, కాళేశ్వరుడు, ముక్తీశ్వరుడు. ఈ రెండింటిని మనం దర్శనం చేసుకోవాలి. అయితే మనకు ఫస్ట్ కాళేశ్వరుణ్ణి మాత్రం పూజించుకోవాలి. కాళేశ్వరునికి అభిషేకం చేసిన తర్వాతనే ముక్తీశ్వరునికి అభిషేకం చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం అభిషేకానికి ఉపయోగించే పాలు, నీళ్ళు కానీ ఏవైనా కూడా మనం స్నానం చేసే నదిలోకి అంతర్వాహిని ద్వారా వెళ్తాయంట. మనం ఏవైనా ఇక్కడ శివుడి పైన పోసిన నీళ్ళు అక్కడే ఉండకుండా అంతర్వాహిని ద్వారా లోపలికి వెళ్ళిపోయి నదిలో అయితే కలిసిపోతాయి. ఇది ఈ గుడికి ఉన్న ముఖ్యమైన స్పెషల్.
ఒకే పానవట్టంపై రెండు లింగాలున్న పుణ్యక్షేత్రం ఈ కాళేశ్వరుడు, ముక్తీశ్వరుడు. అయితే అపురూప ఆలయం, సకల పాపాలు నశించు మరియు ఆయురారోగ్యాలతో మనం విలసిల్లుతాము. యమబాధ, యమ విముక్తి నుండి కూడా మనకు విముక్తి కలుగుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి 1116 ఆ సంవత్సరంలో ఆ విధంగా స్థాపించారని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. దీన్ని కట్టించిన వారు రెండవ ప్రోలరాజు అని కూడా చెప్పారు. మన కాకతీయుల వంశం వారైతే దీన్ని కట్టించటం అయితే జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా చాలా చక్కగా ఉంది. ఇదైతే పార్వతీ అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుంది మనకు పార్వతీ అమ్మవారి టెంపుల్ కూడా. ఇవి వచ్చేసి ఫ్లవర్స్తో నేనైతే చెప్పాను కదా ఇంతకుముందు, ఫ్లవర్స్తో రకరకాల డెకరేషన్స్ అయితే ఈ విధంగా చేశారు. పూల రెక్కలన్నీ చేసేసి పక్కన పెట్టారు. సేవకు వచ్చిన వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సేవ కంప్లీట్ అయిన తర్వాత పూల రెక్కలతో రకరకాలుగా ఈ విధంగా డెకరేట్ అయితే చేస్తున్నారు. స్వస్తికు, ఓము, త్రిశూలము, తామర పువ్వులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అయితే నేను కూడా హెల్ప్ చేయాలని చెప్పేసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. చూడగానే చాలా చక్కగా అనిపించాయి. కార్తీక మాసము దీపాలు పెట్టడానికి ఈ విధంగా డెకరేషన్ చేయటము ఆ విధంగా చాలా చక్కగా అనిపించాయి. ఒక్కొక్కరు ఎంత హెల్త్ సహకరించకపోయినా ఎక్కడెక్కడి నుంచో వచ్చి సేవకైతే అటెండ్ అయ్యారు. మేము బస్సులో వచ్చేటప్పుడు ఒక 10-12 మెంబర్స్ ఆ విధంగా ఒక గ్రూప్ అయితే వచ్చింది. అయితే వాళ్ళు ఏంటంటే స్పెషల్గా వాళ్ళకి హెల్త్ సహకరించకపోయినా నడుముకు బెల్టులు ఆ విధంగా వేసుకొని ఆ స్వామివారి దర్శనం అయితే సరిపోతుంది మాకు అని చెప్పేసి స్నానం చేసి దర్శనం చేసుకొని వెంటనే రిటర్న్ అవుతామని చెప్పేసి చెప్పారు. ఏదైనా మనం చేసుకోవటానికి పుణ్యం కావాలి. ఈ విధంగా నేనైతే ఇక్కడ ఫ్లవర్స్ ఈ విధంగా డెకరేట్ అయితే చేస్తున్నాను. మనం అక్కడ అంత దూరం టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో సేవ చేయటం కూడా అదృష్టం అయితే కావాలి. నాకైతే ఆ అదృష్టం అయితే కలిగింది. దాదాపు 2 నుంచి 3 గంటల వరకు వీళ్ళ దాంట్లో నేను కూడా సేవ చేసుకున్నాను. ఫ్లవర్స్ అయితే చాలా కుప్పలు కుప్పలుగా పెట్టి పెట్టారు. రెక్కలన్నీ తీసేసి వాటిలో మనం డెకరేట్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన షేప్ కానీ ఏదన్నా చక్కగా వచ్చిన వాళ్ళు కొంచెం చాక్పీస్తో ఆ విధంగా వేసి తర్వాత ఫ్లవర్స్ అనేటివి దానిపైన మనం కలర్ కాంబినేషన్ చూసుకుంటూ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక్కరోజుని కాదు, కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఈ విధంగా పువ్వులతో డెకరేషన్ చేసేసి దానిపైన మట్టి ప్రమిదలలో వత్తులు నూనె వేసేసి సాయంత్రం ఆకాశ దీపం పెట్టిన తర్వాత వీటన్నిటికీ పూజ చేసి వెలిగిస్తారు.
చూడండి, ఈ విధంగా ఇక్కడైతే అందరం కలిసి వేస్తున్నాము. దాదాపు ఒక బకెట్ నిండుగా, స్టీల్ బకెట్ నిండుగా వత్తులని నూనెలో తడిపి ఉంచారు. చాలా ఎత్తుగా ఉన్న ప్రమిదలు అయితే అక్కడే ఉన్నాయి. ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయిల్ కూడా ఉంది. అందరూ తొందర తొందరగా వచ్చి మట్టి ప్రమిదల్లో వత్తులు నూనె వేసేసి ఇక్కడ ఎక్కడైతే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం ఎక్కడైతే పెట్టాలనుకున్నారో ఆ ప్లేస్లో మొత్తం ప్రమిదల్ని సెట్ చేసుకున్నారు. ఫస్ట్ అయితే నేను వెళ్ళి ఏమైనా హెల్ప్ చేయాలనా అని అడిగాను. అయితే ఇందులో కొంచెం ఫ్లవర్స్ పెట్టేసే అని చెప్పారు. ఆ ఫ్లవర్స్ పెట్టిన తర్వాత లాస్ట్లో బార్డర్ వస్తే చాలా బాగుంటుంది, బార్డర్ అయితే నీవంతే నువ్వే వేయాలని చెప్పేసి నాకైతే చెప్పారు. సరే అని చెప్పేసి చాక్ పీస్తో ఫస్ట్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. తర్వాత వాటిపైన చామంతి పువ్వులై రెక్కలు చాలా ఉన్నాయని చెప్పేసి బార్డర్ చుట్టూరుగా వేశాను నేను.
మేడం ఓకే రెడీ.
ఈ ఫ్లవర్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బార్డర్ దగ్గరకు వచ్చేసి బార్డర్ పైన కూడా ఫ్లవర్స్ రెక్కల్ని వేశాను.
ఒక్కోసారి చూడు వీడియో చూడండి.
అసలు మనము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడ సేవ చేస్తున్నాము అనేది కూడా అసలు ఒక్కొక్కసారి అర్థం కాదు. ఎందుకంటే మనం ఇంత దూరం నుంచి వెళ్ళి టెంపుల్లో మనకని ఒక పని దొరకటం కూడా మనకు అదృష్టమే.
మంచిగా ఏం పని ఏం పరిసరం మేడం ఇటు చూడు,
టెంపుల్లో ఈ సేవ చేసుకోవటం కూడా నేనైతే అదృష్టంగా భావించుకున్నాను. తర్వాత మేమైతే ఫ్లవర్స్ మొత్తం వేసేసరికి కొంచెం చీకటి పడింది. చూడండి, నేనైతే బార్డర్ పైన మొత్తం ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను.
ఇటు చూడు మేడం.
సేవకు వచ్చిన వాళ్ళు వాళ్ళకు మార్నింగ్ నుంచి చాలా వర్క్ అయిందని చెప్పేసి వాళ్ళు కొంతమంది రూమ్కి వెళ్ళేస్తామని చెప్పేసి వెళ్ళారు.
చాలా ఇటు చూడు.
ఈ బార్డర్ పని అయితే నాకైతే అప్పచెప్పి వెళ్ళారు. నేనైతే ఈ విధంగా ఫ్లవర్స్ మొత్తం ఈ లైన్ చుట్టూ డ్రా చేసుకుంటూ వచ్చాను. తర్వాత ప్రమిదలు, ఆయిలు, వత్తులు అవన్నీ వేసేసాము. కొంతమంది హెల్ప్ తీసుకొని చేశాను. అప్పటికే కొంచెం కొంచెం చీకటి పడుతుంది. తర్వాత ఆకాశ దీపం దగ్గరికైతే వెళ్ళాం అందరం కలిసి.
చాలా.
ఎవరికైనా రాహుకేతు పూజలు, శని పూజలు చేయించుకోవాలంటే శ్రీకాళహస్తికి వెళ్ళి చేయించుకుంటుంటారు కదా. అక్కడికి వెళ్ళే అవసరం లేకుండా కూడా ఇక్కడ కూడా సేమ్ అక్కడ చేసే ప్రాసెస్లోనే ఇక్కడ కూడా చేస్తారట. ఎవరికైనా వీలుంటే వెళ్ళి చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూర్చున్నాను. సేవ వాళ్ళైతే మా దగ్గరలోనే ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా సేవ చేశాను కాబట్టి వీడియో అయితే దిగేశాము. తర్వాత దీపాలు వెలిగించటానికైతే సిద్ధంగా ఉన్నాము. కానీ పంతులు గారైతే అక్కడికి ఆకాశ దీపం దగ్గర దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ వద్దామని చెప్పి వాళ్ళైతే చెప్పారు. దీపాలు వెలిగించిన తర్వాత ఇవైతే చాలా చక్కగా కనబడ్డాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో దించారు కదా. తామర పువ్వు షేపు, అదేవిధంగా సూర్యుడి షేపు, స్వస్తిక్ షేపు ఆ విధంగా దించారు కదా, చాలా బాగా అనిపించాయి. తర్వాత పంతులు గారైతే ఆకాశ దీపం దగ్గరికి వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేశారు.
ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు చేశారు. అక్కడికి వెళ్ళాం మేము. కానీ మొత్తం అయితే షూట్ చేయలేదు నేను కొద్దిసేపు, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అయిపోతుందని చెప్పేసి కొంచెం మాత్రమే దీంట్లో పెట్టాను నేను. శ్రీ శ్రీ ముక్తేశ్వర స్వామి టెంపుల్, కాళేశ్వర స్వామి టెంపుల్లో మనకు ఆకాశ దీపం అయితే చూస్తున్నాము. ఎవరైనా దగ్గరికి వెళ్ళి చూడలేని వారు ఇందులో చూసి కూడా మీరు ఆనందపడవచ్చు. ఎందుకంటే అంత దూరంలో ఉండి కూడా మనం చూడగలుగుతున్నామంటే అది మనకు అదృష్టం ఉంటేనే దొరుకుతుంది ఏదైనా. ఈ విధంగా టెంపుల్ దర్శనం అయితే మేము ఫస్ట్ రోజు చేసుకున్నాము. గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఈ విధంగా చేసుకున్నాము. తర్వాత తెల్లవారు మేము చేసిన నదీ స్నానము, నదిలో ఒడిబియ్యం పోయటం కానీ, అదేవిధంగా నదిలో దీపం వదలడం కానీ ఇంకో వీడియోలో నేనైతే షేర్ చేస్తాను. టెంపుల్ విషయాలు కూడా మరిన్ని ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఎవరికైనా అవసరం ఉంటే అదైతే తర్వాత చూడండి. తెల్లవారు వచ్చేసి మేమైతే అభిషేకం కూడా చేసుకున్నాము. తర్వాత ఇలాంటివి దేవుడికి సంబంధించిన వీడియోలు ఎవరైనా చూడాలనుకుంటే మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు షేర్ చేయండి. ఎందుకంటే ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలన్న కుతూహలం చాలా మందికి ఉంటుంది కదా. అలాంటి వారికి ఇలాంటి వీడియోలు తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దీపాలు వెలిగించిన తర్వాత ఇలా వచ్చేసాయి. అందరం ఒక 5 5 దీపాలు మాత్రమే వెలిగించాము. ఎందుకంటే అందరికీ అవసరం కదా దీపాలు వెలిగించటము. నాకైతే పార్వతీ అమ్మవారి గాజులైతే దొరికాయి ప్రసాదంగా, వాటినైతే తీసుకున్నాను నేను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. చూడండి, కార్తీక మాసంలో నైట్ సాయంత్రం పూట దీపాలను ఇలాగైతే మేము కాళేశ్వర ముక్తీశ్వర టెంపుల్లో వెలిగించుకున్నాము. Please subscribe Sathwika kitchen and vlogs. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.